Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే. మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం. ఈరోజు తిథి వచ్చేసి ద్వాదశి, అనురాధ నక్షత్రం. సో తదుపరి త్రయోదశి. సో ఈరోజు ద్వాదశి అనురాధ నక్షత్రము. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని చదువుకోండి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకేనా? అలాగే కర్కటక రాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఓకేనా? కర్కటక రాశి వాళ్ళు ఈరోజు అండ్ ఈ వారం అంతా కూడా నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సరేనా? ఓకే. సరే, మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఓకే సో మరి ఓకే సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో ఇంకా వచ్చేసి చాలామందికి ఇప్పుడు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, అంటే వివాహ సమస్యలు, ఆస్తి తగాదాలు, నెగిటివ్ ఎనర్జీ, ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, సో ఇటువంటి వాటికి నరదృష్టి, ఇటువంటి వాటికి సంబంధించి ఏదైనా చాలామంది ఇట్లాంటి ఇట్లాంటి సమస్యలతో బాధపడుతుంటారు. దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సో చాలామందికి వివాహం అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా అనుకున్న టైంలో అవ్వదు, ఉద్యోగం కూడా అనుకున్న టైంలో రాదు. మరి మీకు దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మనకు సరైన టైంలో ఉద్యోగం వస్తుంది, ఒక అనుకున్న టైంలో వివాహం అవుతుంది. సో అది మనం సో దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? అది సరే, మనం ఈరోజు వచ్చేసి వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే ఏంజిల్ గైడెన్స్ ఏంటి, మరి ఈరోజు మీకు ఎలా ఉంటుంది, ఏంజిల్స్ గైడెన్స్ ఏంటి, మీకు ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి. ఓకేనా? సో సరే, ఈరోజు మీకు ఎలా ఉంటుంది, మరి గైడెన్స్ ఏంటి, మన ఏంజిల్స్ గైడెన్స్ మీకు ఏం ఏంటి చూద్దాం.
సో ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, ఎల్లప్పుడూ నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, సరేనా? ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి. Five of cups, five of swords, temperance, four of pentacles. Okay, so ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఎలా ఉందంటే ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళకి చెప్తాను, మ్యారేజ్ కాని వాళ్ళకి చెప్తాను, ఓకేనా? సో మ్యారేజ్ అయ్యి కెరియర్లో సెట్ అయిన వాళ్ళు ఎలా ఉన్నారు, సో మ్యారేజ్ కాకుండా జాబ్ కాకుండా జాబ్ రాకుండా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో చెప్తాను జనరల్గా. సో ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారు. జనరల్గా జాబ్ అయ్యి జాబ్ వచ్చి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారు సిచ్యువేషన్, జాబ్ రాకుండా వాళ్ళ ఫ్యామిలీలో సిచ్యువేషన్, ఆ జాబ్ రాకుండా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వ్యూవర్స్ ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఈరోజు ఫేస్ చేస్తారు, ఓకేనా? జాబ్ వచ్చి కెరియర్లో సెట్ అయిన వాళ్ళకు ఒక ఒక ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ లేని వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. సో మరి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్తాను, ఓకేనా? సరే, అంటే ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే కెరియర్ పరంగా ఏమి సాధించలేని వాళ్ళు అసలు ఏంటి నా సిచ్యువేషను, అసలు నా తప్పులు ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి అనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు చాలా. సరే చూద్దాం. అంటే ఈరోజు మేబీ ఇక్కడ మీ ఫాదర్ ఫిగర్ లాంటి వారు, లేకపోతే మీ హస్బెండ్ మీన్స్ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఎవరు, లేకపోతే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఎవరి వల్ల అయినా మీరు ప్రీవియస్గా బాధపడి ఉంటే, మీ ఇద్దరి మధ్య సమ్ ఇష్యూస్ వస్తూ ఉంటే మోస్ట్లీ ఇక్కడ మీ ఫాదర్ ఫిగర్ కానీ ఈ ఈ మీ స్పౌస్ కానీ teaching field or administrative field, సొసైటీలో నేమ్ ఫేమ్ ఉన్న పర్సన్స్, పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. అండ్ గురువు పాస్ట్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సారీ, గురువు గురువు పోస్ట్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మేబీ మీ మీ ఫాదర్ అయితే జాబ్ పరంగా కెరియర్ పరంగా మీరు ఏమీ సాధించట్లేదు అని చెప్పేసి మీ ఫాదర్ అయితే మీకు ఏదో పెద్ద క్లాసే పీకుతున్నట్టు కనపడుతుంది ఇక్కడ కొంతమంది విషయంలో, ఓకేనా? సో మీ ఫాదర్ అయితే job or career or business పరంగా నువ్వే మీరేమి సాధించట్లేదట అని చెప్పేసి సో మీకు మీకు మీతో వాదించడం లాంటివి కూడా ఈరోజు జరుగుతాయి. డెఫినెట్గా ఆ ఎనర్జీ కనబడుతుంది. ఓకేనా? సో అంటే మీరు తింటున్నారు, తిరుగుతున్నారు, ఒక కెరీర్ మీద ఫోకస్ లేదు అని చెప్పేసి మీ మీద కోపడుతుంటారు, కోపడే అవకాశం ఉంది ఈరోజు. ఓకేనా? సో ఇంకా దానికి మీరు చాలా ఏంటంటే రిగ్రెట్, గిల్టీ, స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఏంటి నా సిచ్యువేషన్ చెప్పానా? సో ఏంటి నా సిచ్యువేషను అంటే మీ ఫాదర్తో నా సిచ్యువేషన్ ఇది అని చెప్పే ధైర్యం మీకు లేదు. ఇక్కడ మిమ్మల్ని మీరు ఇంటర్స్పెక్షన్ చేసుకుంటున్నారు, ఒంటరితనంతో గడుపుతున్నట్లు కనబడుతుంది. ఇక్కడ మీ ఫాదర్కి మీకైతే డెఫినెట్గా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ కూడా వస్తాయి డెఫినెట్గా. ఈరోజు కెరియర్ పరంగా మీ ఫాదరు మిమ్మల్ని గైడ్ చేస్తారు, కానీ మీ ఫాదర్ని మీ ఫాదరు మీ ఫాదర్కి మీకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా? కెరియర్ పరంగా మీకు వాళ్ళు గైడెన్స్ ఇస్తుంటారు, కానీ మీ సిచ్యువేషన్ ఏంటి అనేది మీ ఫాదర్కి అర్థం కాదు. సో దానివల్ల చిన్న డిస్ప్యూట్ వచ్చే అవకాశం ఉంది. సో సో ఇక్కడ మిమ్మల్ని మీరు ఇంటర్ఫెక్షన్ చేసుకుంటూ చేసుకుంటారు, ఒంటరితనంతో గడుపుతున్నట్లు కనబడుతూ ఉంటుంది. నిద్ర నిద్ర పట్టదు, ఏంటి అసలు ఇంకా సో ఇదంతా అని స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. నాన్న దగ్గర నుంచి బాగా తిట్లు అవుతుంటాయి, తిరిగి మాట్లాడే ధైర్యం ఉండదు. మీకు నచ్చిన గురువులో పండితులు ఎవరైనా ఉంటే, అంటే స్వామీజీనో గురూజీనో టారో రీడర్నో మీట్ అవ్వబోతుంటారు మీట్ అవ్వబోతున్నారు. సో మీ టీచర్స్నో లేకుంటే వెల్ విషర్స్నో అప్రో అప్రోచ్ అవుతారు. అంటే వాళ్ళు అడ్వైస్ తీసుకునే ట్రై ప్రయత్నం చేస్తారు. ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎలా స్కిల్స్ పెంచుకోవాలి, ఏ విధంగా నాలెడ్జ్ పెంచుకోవాలి, ఏం నేర్చుకోవాలి, సో ప్రైవేట్ సెక్టర్ సైడ్ వెళ్ళాలా, గవర్నమెంట్ సెక్టర్ సైడ్ వెళ్ళాలా ఏంటి అని చెప్పేసి గైడెన్స్ తీసుకుంటారు. నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలని ఆలోచనలో పడతారు. అంటే నాకు ఒక దారి చూపండి అని అడుగుతారని కనబడుతుంది ఇక్కడ. సో అలాంటి ప్రదేశాలు సందర్శిస్తారు. మేబీ కొంతమంది మేబీ యోగా, మెడిటేషన్, జిమ్లో జాయిన్ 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 అవ్వడం లాంటివి కూడా ఉన్నాయి. ఏరోబిక్స్, మెడిటేషన్, జిమ్, యోగా. ఓకేనా? సో ఇంకా ఇంకా వచ్చేసి ఈరోజు ఎక్కువగా కొంచెం ఒంటరితనంతో గడుపుతారు అనేది కూడా కనబడుతుంది. ఒంటరితనంతో గడుపుతారు అనేది కనబడుతుంది, బాధపడతారు అనేది, కొంచెం లోన్లీగా ఫీల్ అవుతారు అనేది కనబడుతుంది. ఏంటి నా సిచ్యువేషన్, నా లైఫ్ ఏంటి, నా ఫ్యూచర్ ఎటు పోతుంది, నాకు ఫైనాన్షియల్గా ఎదుగుదల కూడా కనిపించట్లేదు. సో ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్స్ అయితే చెప్పా కదా, జాబ్ ఆర్ కెరియర్ పరంగా మీకు సపోర్ట్ దొరకట్లేదు అనేది కనపడుతూ ఉంటుంది. సో మీరు వర్కింగ్ ఎన్వైర్న్మెంట్లో మీకు కొద్దిగా సపోర్ట్ ఉండదు, కొంచెం ప్రెషర్ కూడా ఉంటుంది ఈరోజు. సో మీ బాస్ మిమ్మల్ని చాలా హరాస్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు అనేది కనబడుతుంది ఈరోజు. సో ఇక్కడ ఏంటంటే నేను రాశులు కూడా చెప్తాను. మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు ఉన్నారు. ఇంకా వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనం, వృషభ, కన్య రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? అది. సో ఇక్కడ ఏంటంటే ఎట్ the same time మీరు ఈ జాబ్లో ఉండాలా లేదా వేరే జాబ్ చూసుకోవాలా అనే డైలమాలో, కన్ఫ్యూజన్లో ఉంటారు ఈరోజు. వేరే జాబ్ మారాలంటే మీకు ఒక ధైర్యం సరిపోదు. ఒకవేళ వేరే జాబ్ జాయిన్ అయినా అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, బాగుంటుందో లేదో అని భయపడుతూ ఉంటారు. సో నేను ఈ జాబ్ వదిలేస్తే నాకు నెక్స్ట్ జాబ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఫ్యామిలీని లీడ్ చేయాలి, ఖర్చులు ఎలా భరించాలి, ఖర్చులు ఎలా సరిదిద్దుకోవాలి, ఫాదర్ ఏమంటారో, మదర్ ఏమంటారో, వైఫ్ ఏమంటారో అని ఒక భయం, రెస్పాన్సిబిలిటీస్, ఈఎంఐస్ ఒక పక్క. సో ఈఎంఐస్ ఏ విధంగా భరించాలి, ఫ్యామిలీని ఎలా పోషించాలి ఒకవేళ వేరే జాబ్ కనుక షిఫ్ట్ అయితే అని చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట ఈరోజు. జాబ్ చేసే పర్సన్స్ కూడా ఈరోజు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయబోతున్నారు. ఓకేనా? అదే. సో ఇదండి మరి ఈరోజు వచ్చేసి ఇవి ఇలా ఉంటుందన్నమాట మీకు. మరి అసలు ఏంజిల్ గైడెన్స్ ఏంటనేది మనం చూద్దాం. ఓకేనా? ఓకే, ఏంజిల్ గైడెన్స్ వచ్చేసి మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటి? ఎస్, అన్లైక్లీ ఏదో అరుదైన సంఘటన జరగబోతుందండి. అంటే ఇక్కడ కొంతమంది ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశం ఉంది డెఫినెట్గా. వెరీ గుడ్. ఓకేనా? Yes, get more information, information తీసుకోండి. ఎస్, బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. చూసారా? సో ఏంజిల్స్ కూడా మనకు ఆన్సర్ ఇచ్చేస్తాయి. సో ఎవరైతే సరే జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో, కెరియర్ పరంగా అయినా సరే, మ్యారేజ్ కోసం అయినా సరే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో ఈరోజు ఏదో అరుదైన సంఘటన జరగబోతుంది. జాబ్ రాని వాళ్ళకు జాబ్ జరగబోతుంది. మ్యారేజ్ పరంగా ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళకు మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉంది. సో ఇంకా కెరియర్ పరంగా కూడా మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. ఓకేనా? సో మీకు ఖచ్చితంగా బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఓకేనా? Yes, listen to your intuition. చూసారా? మీ గట్ ఫీలింగ్, మీ మైండ్ ఏది చెప్తుందో అది వినండి ఫస్ట్. ఓకేనా? సో మరి ఇది వచ్చేసి మరి ఏంజిల్ గైడెన్స్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.